తెలంగాణ ప్రభుత్వం మన ఊరు మనబడి పేరిట వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో వచ్చే ఏడాది నుంచి ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన చేయాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. ప్రభుత్వం దీనిని అమలు చేయాలంటే ఇంగ్లీష్లో పాఠాలు బోధించేందుకు టీచర్లను సిద్ధం చేయాల్సి ఉంది, లేదా కొత్తగా నియామకాలు చేపట్టాల్సి ఉంటుంది. ఇప్పుడున్న తెలుగు మీడియం విద్యార్థులకు బోధించడానికి పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉంది. దీనికి తోడు ఇప్పుడు ఆంగ్ల మాధ్యమంలో బోధన చేయాలంటే వేలల్లో టీచర్లను కొత్తగా రిక్రూట్మెంట్ చేయక తప్పేలా లేదు. ఇదే జరిగితే భారీగా టీచర్లను రిక్రూట్మెంట్ చేసే అవకాశం ఉంది. కార్పొరేటుకు ధీటుగా సర్కారు బడులను తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇది సాధించాలంటే ప్రభుత్వం భారీగా టీచర్లను నియమించుకోవాల్సి ఉంటుంది. ఆంగ్ల విద్యను వచ్చే ఏడాది నుంచి అమలు చేయాలంటే ఈ ఏడాది నుంచి ఉపాధ్యాయుల నోటిఫికేషన్లు వేయాల్సి ఉంటుంది. ఎలాగో ప్రభుత్వం భారీగా ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలని దాదాపు 1,00,000 ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఉద్యోగ ఖాళీలపై కసరత్తు చేస్తోంది. దీనికి తోడు టీచర్ల రిక్రూట్మెంట్ కూడా తోడైతే కుప్పలు తెప్పలుగా ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. విద్యారంగంపై రాష్ట్ర మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించింది. గురుకులాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కేబినెట్ అభిప్రాయపడింది. గ్రామాల్లో పిల్లల విద్యా భవిష్యత్తు పట్ల ఆలోచన పెరిగిందని గుర్తించింది. గ్రామాల్లో ఆంగ్ల మాధ్యమానికి డిమాండ్ పెరుగుతున్నందున ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం అనివార్యమని మంత్రివర్గం అభిప్రాయపడింది. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ బడుల్లో ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన చేపట్టాలని, అందుకోసం అవసరమైన అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించింది. విద్యార్థులకు ప్రాథమిక స్థాయిలో ఆంగ్ల మాధ్యమంలో బోధన కోసం ఉపాధ్యాయులకు శిక్షణ, ఆకర్షణీయంగా విద్యాలయాలు తీర్చిదిద్దడం, క్రీడా మైదానాలు తదితర వసతుల ఏర్పాటు వంటి అంశాలపై కార్యాచరణ చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. ప్రైవేటు, కార్పొరేటు విద్యకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని విద్యాశాఖను ఆదేశించింది. రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల అంశంపై కేబినెట్ ప్రత్యేకంగా చర్చించింది. పేదలకు విద్యను చేరువ చేసేలా ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, అలాగే డిగ్రీ కళాశాలల్లో ఫీజుల నియంత్రణ కోసం కొత్త చట్టాన్ని తీసుకురావాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఆంగ్ల విద్యా బోధన, ఫీజుల నియంత్రణ చట్టం రూపొందించేలా పూర్తి అధ్యయనం చేసి విధి విధానాలు రూపొందించేందుకు మంత్రి సబితా ఇంద్రారెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో ఫీజుల నియంత్రణకు సంబంధించిన నూతన చట్టాన్ని తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించింది. ప్రభుత్వ పాఠశాలల సమగ్రాభివృద్ధి, పటిష్టమైన మౌలిక సదుపాయాల కల్పన కోసం రాష్ట్రంలో మన ఊరు మనబడి పేరిట వినూత్న కార్యక్రమం అమలు కానుంది. ఇందుకోసం మూడేళ్లలో 7,289 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. రాష్ట్రంలోని 26,065 ప్రభుత్వ స్థానిక పాఠశాలల్లో నాణ్యమైన విద్య, నమోదు, హాజరు కొనసాగించాలని నిర్ణయించారు. దశల వారీగా డిజిటల్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి విద్యార్థుల అభ్యాస సామర్థ్యాన్ని మెరుగుపరిచేలా మౌలిక వసతుల కల్పనకు మన ఊరు మనబడి ప్రణాళికను అమలు చేయనున్నారు. సీఎం ఆదేశాల మేరకు కార్యక్రమ అమలు, విధి విధానాల రూపకల్పన కోసం మంత్రుల బృందం ఇప్పటికే పలు దఫాలు కసరత్తు చేసి విధి విధానాలు రూపొందించింది. 2021-22 విద్యా సంవత్సరంలో మొదటి దశలో మండల కేంద్రాన్ని యూనిట్గా తీసుకుని విద్యార్థుల నమోదు ఎక్కువగా ఉన్న 9123 పాఠశాలల్లో ముందుగా కార్యక్రమాన్ని అమలు చేయాల్సి ఉంది. కార్యక్రమం కింద 12 రకాల విభాగాలను పటిష్టపరిచేందుకు ప్రతిపాదించారు. అలాగే మహిళా అటవీ విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు ఆమోదం తెలిపిన కేబినెట్ ములుగు కళాశాలలో అటవీ విద్యను అభ్యసించిన వారికి అటవీ శాఖ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించారు.